సో ఈరోజు వచ్చేసి మన గేమ్లోకి అయితే SHINCHAN అయితే వస్తున్నాడు అనమాట. సో వాడైతే పికప్ చేసుకుని అయితే ఎయిర్పోర్ట్కి అయితే రమ్మన్నాడు. సో సోమవారపోతే వాడు చాలా రోజులకి వస్తుండు. వాడు వస్తున్నాడు, కొంచెం మనం అన్ని జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి, లేకపోతే అందరి దగ్గర ఇరుకుంటాం. ఎందుకంటే వాడు చేసే తీట పనులు అలా ఉంటాయి. సో వెళ్ళిన వెళ్దాం కానీ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకొని అయితే పెట్టుకోండి. సో మళ్ళీ మళ్ళీ అయితే చెప్పకుండా, సో లేట్ లేకుండా తెలిపోదాం మనకి, let's go. So airport నుంచి ఇక్కడికి రానికే మనోడికి అయితే కొంచెం ఎండ కొడుతుందంట, అందుకే మనం రమ్మన్నాడు. సో వెళ్దాం పదండి, ఏం కాదు. సో ఎలాగో మనోడే కాబట్టి వెళ్దాం. సో అసలే చాలా రోజులైంది వీనైతే కలిసి. సో అప్పుడెప్పుడు వచ్చిండు, మళ్ళీ అయితే ఇప్పుడు వస్తున్నాడు. సో కొంచెం అన్నీ అయితే ఉండాలి కాబట్టి వెళ్తున్నాను. సో ఇంక ఇక్కడైతే కార్ అయితే పార్క్ అయితే చేసేద్దాం. సో వాడు వచ్చేందుకు ఆగుదాం, ఇంకా అలట్లే మరి. ఏ SHINCHAN ఎంతసేపు వస్తారా రే? ఫ్లైట్ అయితే వచ్చింది, వీడు ఇంకా రాలే. లోపల ఏమన్నా తీడ పని చేస్తున్నా రే రే ఇది ఎయిర్పోర్ట్ రే, మక్కిలు కొడతారా రే, బయటికి రారా టకనా, ఎంతసేపు రే బాబు రే.
ఏంటి మావా బయట నుంచి పిలుస్తున్నావు, అసలు బాగా కదా.
ఒరే ఇది ఎయిర్పోర్ట్ రా, ఇక్కడ మన తీడ పని చేస్తే మన ఇద్దరు మక్కలు ఇక్కడ ఎరగొడతారా.
నువ్వు ఊరుకో మావా, అక్కడ అమ్మాయి బాగుంది చూస్తుంటాను.
రే రే ప్లీజ్ రా, తలా చూసుకోవచ్చురా రే. నువ్వు ఇప్పుడు వచ్చినావురా, నువ్వు ఇప్పుడు తీడ పని చేస్తే నువ్వు నన్నే చూపిస్తావురా, నాకు తెలుసురా. ఇద్దరిని మక్కలు ఎరగొడతారా, వెళ్దాం పదరా రే, నీ కాలు మొక్కుతారా పదరా రే. ఇక్కడ ఎలాంటి తీడ పని చేసినా ఇద్దరిని బొక్కలు నొక్కుతారా.
నువ్వు చాలా రిక్వెస్ట్ చేస్తున్నావు పద వెళ్దాం. ఇంకా నువ్వు రిక్వెస్ట్ చేయకపోతే ఇప్పుడు ఏదో ఒకటి చేద్దాను.
నీకు ఇది రిక్వెస్ట్ కనిపిస్తుందారా? సర్లే ఏదో ఒకటి పద, నువ్వు వెళ్తున్నావు కదా అది నాకు సంతోషం రా. నువ్వు కారెక్ట్ అదే సంతోషం నాకు, నువ్వు చెప్తున్నావు అసలుకే.
ఏంద్రా ఈ తాంబేలు లెక్క ఎంత నిమ్మలంగా వెళ్తున్నావు?
ఒరే నేను ఇంకా తిప్ప కూడా తిప్పలేరా, చూపిస్తారా ఏంటో జన్మ కార్రా, సూపర్ కార్ ఇది, చూపిస్తావా నీకు?
ఏం చూపిస్తావమ్మా, పద టక్కన వెళ్దాం.
ఒరే నేను నీకంటే మంచిగా నడుపుతాను లేరా, నువ్వు నడిపితే మొత్తం ఇల్లులో లేపుకుంటూ వెళ్ళిపోతావురా నువ్వు, నేను మంచిగా నడుపుతానులే.
దేనికైనా టాలెంట్ ఉండాలి మా, టాలెంట్ లేకపోతే టాలెంట్ కూడా రామా.
అవునరా SHINCHAN, టాలెంట్ గురించి టాలెంట్ గురించి నువ్వే చెప్పాలరా.
నీకు లేదు కాబట్టి నన్ను అడుగుతున్నావు మా, నువ్వు పద.
అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు లేరా, ఇంట్లోకి వెళ్దాం పదా. అసలు అలసిపోయినా నేను.
ఏడిగిడికి అలసిపోతున్నావు అంటే
నో రే రే పదరా రే, నువ్వు నువ్వు మరీ ఏదో మాట్లాడుతున్నావు, నాకు భయం వేస్తుంది నేను చూస్తుంటే. లోపలికి వెళ్ళిపోదాం పదా, ఇంట్లోకి వెళ్ళి కొంచెం పడుకుందాం దా.
మాయా ఇప్పుడు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు.
ఒరే రే నువ్వు ఇప్పుడు వచ్చావురా, నేను అప్పుడే ఎక్కడ తీసుకెళ్ళాలరా బాబు.
నాకైతే తెలియదు మాయా, ఇప్పుడు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళు, పార్క్ కన్నా లేకపోతే గార్డెన్ కన్నా నన్ను తీసుకెళ్ళు. నాకు పిచ్చిలేస్తుంది ఇప్పుడు, పార్క్లో ఏదో ఒకటి చేయాలి.
ఒరే రే ప్లీజ్ రే రే, నువ్వు పార్కు గార్డెన్ అని అంత పెద్ద మాట్లాడకరా, నాకు భయం వేస్తుంది నువ్వు పార్క్ అంటేనే. అప్పుడే పోయినసారి నన్ను ఇరికిచ్చేసావు కదరా, వద్దురా ప్లీజ్ రా రే.
నాకంత తెలియదు మా, పద వెళ్దాం.
అంజన్న నువ్వే కాపాడాలండి ఇప్పుడు. రే SHINCHAN సీట్ బెల్ట్ పెట్టుకోరా మరి, జాగ్రత్తగా ఉండు, వెళ్దాం. ఇంకా నాకు తెలుసు ఆ డైనోసార్తో నుజ్జు నుజ్జు చేపిస్తారా నన్ను నువ్వు ఈరోజు.
డైనోసార్తో కాదు మనుషులతో చేపిస్తాను పద.
ఏంట్రా ఏమన్నావు?
ఏం లేదు మా పద.
రే ఇదే కనిపిస్తుంది ఏంటది? రే గోర్జిల్ ఇక్కడికి వచ్చిందిరా.
మా ఫ్రెండ్ అయితే అది నాకు తెలియనికి, అది ఎందుకు వచ్చేది నాకేం తెలుసు.
ఊరి ఊరి ఊరికొస్తుంది రే. రే పద పద పద, కారు తిప్పి వెళ్ళిపోవాలి ఇంకా. ఓ అరే రే తొక్కుతుంది అది. రే రే SHINCHAN ఏదో ఒకటి చేయరా. రే డోర్ ఉంది SHINCHAN. రే చేస్తానా కొడుకా.
అంటే మా గాడిదలను చూద్దామని.
రే నీకు ఎప్పుడు ఏం చేయాలో తెలియదారా? అది ఇటువైపు అయినా వస్తుందిరా, నాకు భయం వేస్తుందిరా. రే SHINCHAN ఏదో ఒకటి చేయరా. రే నేను చేయమంటే డోర్ తెరిచి ఉరుకుతావు. వద్దురా రే వద్దురా SHINCHAN, నువ్వేం దగ్గర డోర్ ఎందుకు తెరిచినావు పిచ్చిన కొడుకా.
మామ ఏదో ఒకటి చేయమన్నా కదా అందుకే తెలిసాను.
నువ్వు లోపలనే ఉండరా, నువ్వు బయటికి రాకరా, సప్పుడుకుంటా. నేను మిషన్ కానీ తీసిన నా పని ఏందో ఇప్పుడు చూపిస్తా.
మా వస్తుంది జాగ్రత్త.
రే నువ్వు భయపెడుతున్నా కదా. రే వచ్చేసింది వచ్చేసింది, అమ్మమ్మ కొడుతుంది కొడుతుంది, దీన్ని చంపేయాలి చంపేయాలి. ఇప్పుడు ఎన్ని బుల్లెట్లు వేసినా వేస్టే కదరా. రే దీనికి దెబ్బ తగులుతుంది అని చావట్లే కదరా ఇది. రే SHINCHAN ఏం చేస్తున్నారు లోపల? రే బయటికి రాకరా రే. ఆహా చచ్చిపోయింది అమ్మయ్యా చచ్చిపోయింది. SHINCHAN గారు SHINCHAN లోపల ఎవరా?
అది మా సీట్ కింద దాచుకున్నావు అదా వెళ్దాం ఇంకా.
<laughs> బలవంతుడు, భయం లేని మనిషి సీట్ కింద దాచుకున్నాడంట.
ఏమా నేను మా అద్దె దేకున్నది.
సర్లే ఇంకింటికి వెళ్ళిపోదాం. అమ్మా ఈరోజు ఎంతో పెద్ద ప్రమాదాన్ని తప్పించుకున్నాం రా మన ఇద్దరం. రే నీతో వస్తే ఏదో ఒకటి అవుతుందిరా. ఈరోజు ఎంత పెద్ద ప్రమాదాన్ని తెచ్చిపెట్టినావు కదరా నాకు, పిచ్చి నా కొడక.
నేనేం చేశాను మావా, నువ్వే కదా ఇక్కడికి వచ్చింది.
ఏంటి నేను వచ్చానా? నువ్వు రమ్మంటే గారు వచ్చింది. రే మాట మస్తావేట్రా?
నువ్వు ఉండు మా, పద వెళ్ళు ఇంకా ఫాస్ట్గా వెళ్ళు, ఇంటికి వెళ్ళిపోదాం. నా అలసిపోయినా నేను కొట్టి కొట్టి డైనోసార్ని.
అవును కొట్టింది నేను కదా, అయినా డైనోసార్ కదరా, గాడ్జిల్లారా.
ఏ ఏదో ఒకటి మావా, కొట్టింది నేనే.
అంటే నేను సీట్ కింద దాచుకున్నాను ఇప్పుడు.
అవునా, నువ్వు సీట్ కింద దాచుకుని అంత భయపడ్డట్టు నువ్వు దానికి గాడిదలకైనా.
రే ఇంకా ఆపురా, ఇంకా ఆపు ఇంకా ఆపు. సరే నువ్వే చంపావులే, నేను సీట్ కింద దాచుకుని చూస్తా ఉన్నానులే. అమ్మో నీతో వాదించాలంటే ఆ దేవుడే దిగి రావాలరా. ఇంటికి వెళ్ళిపోదాం పద, ఇంకా నాకు అసలే అలసట వచ్చేసింది.
పద పద వెళ్దాం పద ఇంటి ఇంటికి.
అమ్మయ్య ఇంకింటికి వెళ్ళిపోవాలి. ఈరోజు ఎలా బ్రతికాను, ఇంకోసారి అయితే బయటికే రావద్దు ఇంకా. అసలు ఈ మధ్యాహ్నం ఈరోజు ఈ రోజు అయితే గాడ్జిల్లా నుంచి తప్పించుకున్నా, మళ్ళీ ఇది రీజనరేట్ అయితే మా పని అంతే. ఇంకా ఫాస్ట్ ఇంటికి వెళ్ళిపోయి ఇంకా పడుకోవాలి. రే SHINCHAN నువ్వు ఇంకో టెన్ డేస్ ఉండి వెళ్తాం అంతే ఇంటికి.
లేదు మా, నాకు ఇప్పుడే ఫ్లైట్ ఉంది, నేను జస్ట్ అలా కామెడీ వచ్చాను. నాకు ఇంటికాడ పనులు ఉన్నాయి, నువ్వు నన్ను దించేస్తే నేను వెళ్ళిపోతాను ఇంకా.
ఏంటి ఇప్పుడు ఇంటికి వెళ్తావా? రే వద్దురా, ఇంకో టెన్ డేస్ ఉండి వెళ్ళు, ఏమైంది?
లేదు మా, నాకు ఇంటికాడ పనులు ఉన్నాయి, నువ్వు నన్ను దించే, నేను మళ్ళీ వస్తాను ఎప్పుడన్నా, నేను పిలిచినప్పుడు వస్తాను మళ్ళీ. ఇప్పుడు నాకు చాలా పనులు ఉన్నాయి ఇంటికాడ.
సర్లేరా. రే SHINCHAN జాగ్రత్త రే, ఫ్లైట్లో ఏమైనా గెలకరా రే, మళ్ళీ నేను అక్కడ ఉండను, వేసేస్తాను నేను.
సరేలే మా, ట్రై చేస్తాను.
ఏంటి ట్రై చేస్తావా? రే రే నువ్వు చేసి మళ్ళీ నా పేరు చెప్పకరా రే.
సరే మా, అండ్ బాయ్ గైస్ అందరికీ.
Helikopter, helikopter.